ఈ బండి ఏం పేరమ్మా నీ పేరు?
Mustafa sir. Mustafa.
Mustafa. ఏం చదువుకుంటున్నావు?
Degree second year, B S C physics.
ఏంటి degree? B S C physics. Mechanical కదా?
కాదు సార్,
ఎందుకంటే నువ్వు మెకానికల్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎందుకు వేయించేలాగా
అది కా టైర్ తగిలి వెనకాల వెళ్ళిపోయింది.
టైర్ తిరిగి వెనక్కి కాదు, ఇది ఇది ఫోల్డింగ్ ఇలాగ ఎందుకు చేయించావు అని అడుగుతున్నాను.
ఫోల్డింగ్ వెనకాల ఉంది, మధ్యలో ఉంది సార్.
దీనికి సంబంధించి ఒక సిస్టమే ఉంటుంది మొత్తం అంతా నెంబర్ ప్లేట్కి.
తీసేస్తే ఇక్కడ ఫిట్ చేశారు సార్. తీసారు సార్.
ఎందుకు తీస్తా? ఎందుకు తీస్తా?
ఫ్రెండ్ సార్, బండి ఫ్రెండ్ సార్.
ఎందుకు తీయించేసావు? బండి ఫ్రెండ్దా? ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నారు మీరు?
అది ఫిట్గానే పెట్టండి, లూజ్ అయింది సార్, ఫిట్గానే పెట్టాను సార్. అది
ఇది లూజ్ కాదు, మీరు కావాలని వేయించింది ఇది. దీనికి సెపరేట్గా ఒక అదిగో చూడు, ఇలా రా ఇలా రా, అక్కడ నుంచి ఇది ఇప్పుడు ఈ బండి ఉందా, ఈ సిస్టమ్ ఉందా, ఇలాగా ఈ సిస్టమ్, ఇటువంటి సిస్టమ్ దానికి ఉంటుంది మొత్తం అంతా. అదంతా తీయించి మీరు కావాలని ఇది వేయించారు, ఇలా వేయించారు. మీరు మళ్ళీ త్రిబుల్ రైడింగ్ వచ్చారు.
ఇక్కడ దిగిపోతారు సార్, మాకు ఇక్కడ దిగిపోతారు సార్, అర్ధ కూడా సార్ దిగిపోతారు సార్. అప్పుడు
ఎవరు? లేడీస్, ఇద్దరు లేడీస్తో నువ్వు వచ్చావు. మళ్ళీ ఇది ఏంటిది? ఇది వైలేషన్, నెంబర్ ప్లేట్ వైలేషను. మిర్రర్స్ ఏది? మిర్రర్స్ మిర్రర్స్ కూడా లేవు. అది సరే కానీ ఎందుకే నీకు లైసెన్స్ ఉందా లేదా చెప్పు నాకు.
లైసెన్స్ అప్లై, పాన్ కార్డుకి అప్లై చేయమన్నారు సార్ ముందు.
పాన్ కార్డుకి అప్లై చేయమన్నారు ముందుగా. వయసు ఎంత?
పంతొమ్మిది సార్, మొన్నే కదా.
పంతొమ్మిది. పాన్ కార్డు పాన్ కార్డు ఓకే, లైసెన్స్కి ఏంటి సంబంధం? పాన్ కార్డుకి లైసెన్స్కి ఏంటి? ఆధార్ కార్డు ఉంటే చాలుగా.
అక్కడికి వెళ్తే ముందు ఆధార్ కార్డు మొత్తం బ్యాంక్ మొత్తం ఒకేసారి చేస్తా అన్నారు సార్, తెలిసిన వాళ్ళకి.
ఇప్పుడు ఎంత వయసు ఎంత? Twenty nineteen nineteen years అంటే నీకు లైసెన్స్ ఇవ్వడానికి కంప్లీట్ అయిపోయింది.
Nineteen sir.
ఎయిటీన్ ఎయిటీన్ కంప్లీట్ అయితే అయినట్టే. నీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే స్లాట్ బుక్ చేసుకుని లైసెన్స్ తెచ్చుకోవచ్చు, కానీ లైసెన్స్ కూడా లేదు నీ దగ్గర.
అడిగా
నెక్స్ట్ ఈ నెంబర్ ప్లేట్ వైలేషన్, హెల్మెట్ లేదు, త్రిబుల్ రైడింగ్, మిర్రర్స్ లేవు. చెప్పు నేను ఏం చేయాలి ఇప్పుడు మిమ్మల్ని? ముగ్గురు కూడా పిల్లలే, చదువుకునేవాడు పిల్లలు మీరు. మంచి ర్యాష్గా వస్తున్నామ్మా డ్రైవింగ్.
స్లోగానే వచ్చాను సార్,
మా వాళ్ళు ఆపారు కదా, చూశాను కదా నేను.
సార్ స్లోగానే వచ్చాను
నీకు స్లోగా అది, ఎందుకంటే నువ్వు కుర్రోడు కదా, నైన్టీన్ ఇయర్స్ కుర్రోడికి స్లోయే ఉంటుంది, సిక్స్టీ స్పీడ్.
కాదు సార్, సిక్స్టీలో లేను సార్ అసలు.
ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ?
చిన్న సార్,
ఏం చేస్తారు మీ mother father?
Daddy carpenter
carpenter అంటే చాలా కష్టపడతాడు ఆయన. రోజు కూలీ, ఒక రోజు కూలీ చేస్తే ఇల్లు గడు గడు గడుస్తుంది కార్పెంటర్. నువ్వేమో ఇక్కడ త్రిబుల్ రైడింగ్ తిరుగుతున్నావు వితౌట్ హెల్మెట్. ఏమవుతారు నీకు వాళ్ళు?
ఒకళ్ళు చెల్లి సార్, బ్లాక్ మాస్క్ వాళ్ళ ఫ్రెండ్.
ఫ్రెండ్ ముగ్గురు పడి పడ్డారనుకో, ఇప్పుడు నీ ఏజ్ వాళ్ళ కనీసం నువ్వు ఆపగలవు? నువ్వు పడితే ఒకవేళ కనుక బండి స్కిడ్ అయితే ఆపలేవు నువ్వు. ఈ కాలు చేయి ఇరుగుతుంది, లేకపోతే ఇంకో తల తగలచ్చు, ఎక్కడన్నా తగలచ్చు. మరి ఎందుకు మరి ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నావు? మరి మినిమం హెల్మెట్ అన్నా మెయింటైన్ చేసావా? మినిమం హెల్మెట్ కూడా మెయింటైన్ చేయలేదు.
ముందర ఉండలేదు సార్.
ఎందుకని? ఎందుకని మెయింటైన్ చేయట్లేదు? పోనీ లైసెన్స్ లేదు ఒప్పుకుంటాను, పోన్లే నువ్వు కుర్రోడు ఇంకానే ఏదో కష్టాల మూలంగా నువ్వు ఏదో లైసెన్స్కి ఇంకా అప్లై చేసుకోలేదు, ఏదో చేసుకున్నావు, ఓకే. నీ బండి నేను వదులుతా, కానీ రెండు ఫైన్లు అయితే కొడతాను నీకు. నీకు ఫైన్ కొట్టాలంటే చాలా ఫైన్, పదివేలు లైసెన్స్కి, వెయ్యి రూపాయలు హెల్మెట్కి, వెయ్యి రూపాయలు త్రిబుల్ రైడింగ్కి, దీనికి ఒక ఆరు వందలు ఏడు వందలు ఫైన్ ఉంటుంది. ఎన్ని ఫైన్లు కొట్టను నేను, నీకు రెండే రెండు ఫైన్లు కొడతాను. ఒకటి హెల్మెట్ ఫైన్, ఒకటి ఈ ఫైన్. అది కూడా ఇది మొత్తం అంతా ఇది ఏదైతే దీని సిస్టమ్ ఉంటుందో వెనకాల, ఆ సిస్టమ్ అంతా తెచ్చుకుని మెకానికల్ తెప్పించుకుని దాన్ని బిగించుకుని నెంబర్ ప్లేట్ మళ్ళీ బిగించుకుని వెళ్ళాలి. వెళ్తే వదులుతాను నేను. రెండు ఫైన్లు కొడతాను నీకు నేను. పదిహేను వేలు ఇరవై వేలు ఫైన్ అవుతుంది, ఆ ఫైన్ కొట్టను నేను. నువ్వు చదువుకునే కుర్రోడు కాబట్టి చిన్న ఫైన్లే కొడతాను నీకు. ఒక పదిహేను వందలు ఫైన్ అవుతుంది, ఆ ఫైన్ కట్టుకుని ఇది మొత్తం వెనకాల డూమ్ అంతా చేంజ్ చేసుకుని వెళ్ళాలి. ఓకే, హెల్మెట్
ఈ పేపర్లు అడిగారు, అడిగారు సార్ ఇందాక.
పేపర్లు అవి చూస్తాను, పేపర్లు అవి చూస్తాను తర్వాత. నా దగ్గర మొత్తం డాక్యుమెంట్స్ ఉంటాయి దీన్ని. ఓకే, ముందు తీ చేంజ్ చేసుకోండి.
కిందకు లాగు.